Prema Sagaram <laughs> కాదు కాదు, ప్రేమదేశం, ప్రేమ తుఫాను, ప్రేమ సునామీ. తెలుగు సినీ రంగంలో ఓ డబ్బింగ్ సినిమా ఇలా దుమ్ము దులిపినట్టు మరొకటి లేదు. ఓ ఫంక్షన్లో ఈ సినిమా డైరెక్టర్ టి రాజేంద్ర గారు ఇలా చెప్పారు. విజయవాడ పక్కన అన్నారే కానీ ఏ ఊరో తెలియదు. 2 సంవత్సరాలు ఈ సినిమా ఆడిందంట. కాలేజ్కి సంబంధించిన కుర్రాళ్ళు, అమ్మాయిలు అందరూ ఈ సినిమా ఆడుతున్నప్పుడు ఆ థియేటర్లోనే అలా ఉండిపోయారంట. ఇది జరిగింది 1983లో. ఈ సినిమాకి చాలా విశేషాలున్నాయి. టాలీవుడ్ దాసరికి పోటీగా కోలీవుడ్ దాసరి ఉద్భవించారు రాజేంద్ర గారు. ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యాక్టింగ్, సంగీతం అన్నీ ఆయనే చేశారు. దాసరి కన్నా ఒక అడుగు ఎక్కువ చేశారు. దాసరి గారు సంగీత దర్శకుడు కాలేదు, కానీ రాజేంద్ర గారు ఒక్కరే అన్నీ చేశారు. ఇన్ఫాక్ట్ ఈ సినిమాకి ఘన విజయం అందించింది పాటలే. ఆ పాటల క్రెడిట్స్ రాసిన రాజశ్రీకి, సంగీతం ఇచ్చిన రాజేంద్ర గారికే. ఈ సినిమా ఇప్పుడు చూస్తుంటే సీతాకోక చిలుక, హ్యాపీడేస్, ముద్దమందారం, శివ లాంటి టీనేజ్ సినిమాలు గుర్తొస్తున్నాయి. ఇంకా మన కాలేజ్ రోజులు కూడా గుర్తొస్తాయండోయ్. అయితే కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేసేవాళ్ళు ఈ సినిమాలో లీనమైపోతారు. అయితే ఒక ఉద్దాంతం చెప్పాలనిపిస్తుంది. 1992లో టీజేపీఎస్ కాలేజ్ ప్రిన్సిపల్ని ఆయన తరువాత జరిగిన ఘటన. రొటీన్గా కారిడార్లో పోలీసింగ్ చేస్తున్న ఒక క్లాస్ దగ్గర కిటికీలో నుంచి చూస్తున్న ఒక స్టూడెంట్ లెసన్ వినకుండా ఏదో రాసుకుంటున్నాడు. ఇంటర్ సెకండ్ ఇయర్ క్లాస్లోకి వెళ్ళి ఆ నోట్స్ లాక్కొని చూస్తే షాక్ అయ్యాము. రామకోటిలాగా ఒక అమ్మాయిది నామకోటి రాశాడండి. నోట్బుక్ అంతా అమ్మాయి పేరుతో ఫుల్ అయిపోయింది. లవర్స్ పేరు చేతుల మీద ఛాతులపైన పొడిపించుకోవడం అంత ఆశ్చర్యమేం కాదు, కానీ అమ్మాయి నామకోటి రాయటం కొంచెం ఆశ్చర్యమే. ఇది కాలేజ్ టీనేజ్ ప్రేమ కథ. అయితే హీరో హీరోయిన్ల ప్రేమతో మొదలయ్యి అదొక గాథలా ముగిస్తుంది. ఇక్కడ హీరోయిన్ వాళ్ళ అన్న ఒక విలన్. అయితే ఆ ఊరిలోనే ఈ విలన్కి ఇంకో కౌంటర్ విలన్ ఉంటాడు. వీళ్ళిద్దరు ప్రేమ, అదే హీరో హీరోయిన్ల ప్రేమను విని వాళ్ళిద్దరికి పెళ్లి చేసే బాధ్యత ఈ కౌంటర్ విలన్ తీసుకుంటాడు. ఆ క్రమంలో హీరోయిన్ అన్నయ్యని చంపేస్తాడు. ఆ ఫైటింగ్లో తను కూడా చనిపోతాడు. ఈ సినిమాలో హీరో హీరోయిన్గా గంగా, నీలిమ నటించారు. గంగా అంటే ఇక్కడ అమ్మాయి కాదండి, ఇతను కమల్ హాసన్ మన ప్రదీప్ లాగా ఉంటాడు. మంచి సూపర్ క్రేజ్ అనేది సంపాదించాడంట ఈ సినిమా నుంచి. మన దురదృష్టం ఏంటంటే ఈ హీరో ఈ మధ్య 2023లోనే చనిపోయాడంట. ఇంకా నీలిమ ఎన్ని సినిమాలలో నటించినా ఈ సినిమాతో తమిళం, తెలుగు రాష్ట్రాలలో ప్రతి అబ్బాయి డ్రీమ్ గర్ల్లా మిగిలిపోయింది. విలన్గా రాజారవి, కౌంటర్ విలన్గా రాజేంద్ర, హీరోయిన్ విలన్ అక్కగా సరిత నటించారు. రాజేంద్ర రజనీకాంత్ని రాధా రవి ఎంఆర్ రాధాని ఇమిటేట్ చేసినట్టు అనిపిస్తుంది. అయితే ఈ సినిమాలో ఒక పాట నామం పెట్టు నామం పెట్టు కాలేజీకి, చిన్నదాని చేపట్టు మ్యారేజీకి, ఈ పాట కుర్రాలకి పిచ్చెక్కేలా చేసింది. అండ్ ఈ సినిమా బాటనీ పాఠముంది మ్యాటనీ ఆట ఉంది అనే సాంగ్ని గుర్తు తెచ్చేలాగా మనకుంటుంది. ఈ సినిమాలో ప్రతి పాట ఒక సూపర్ హిట్ అండి. ఈ సినిమాలో పాటలు వింటుంటే రాజశ్రీకి అసలు ఆ పాటల్లోంచి ఆ మాటలు ఎలా వచ్చాయో కూడా అర్థం కాదు. అయితే తప్పకుండా మీరందరూ ఈ సినిమాని యూట్యూబ్లో చూసేయండి. మీకు కూడా మీ కాలేజ్ డేస్ అనేవి గుర్తొచ్చేస్తాయి. A visual musical romantic hit cinema అని మనం చెప్పుకోవచ్చు.